సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డ్ మెంబర్స్ మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి యూత్కి, ఈ గ్రామానికి సంబంధించిన అమ్మలకి, అక్కలకి, తమ్ముళ్ళకి, అన్నలకి అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముక్కుడుదేవుపల్లె గ్రామం చాలా చైతన్యవంతమైన గ్రామం. ఎందుకంటే ఇప్పుడు టైము నాకు తెలిసి 9:30 అవుతుంది. అయినా కూడా ఇంత నిశ్శబ్దంగా మీరు ఇక్కడ కూర్చొని మీ యొక్క గ్రామంలో జరుపుకునేటువంటి ఈ సంక్రాంతి సంబరాల్ని విజయవంతం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చినందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గతంలో మనం చూసినట్లయితే ఎవరైనా ఎక్కడైనా ఒక మనిషి చనిపోయిందంటే 100 సంవత్సరాలు వచ్చిన తర్వాత చనిపోయేది, అవునా కదా? అది కూడా వాళ్ళు వాళ్ళ తల్లి వాళ్ళ బిడ్డో కొడుకో వచ్చి తులసి దళమును పాలను ఇయ్యను పోస్తే అప్పుడు గుడకలేస్తూ గుడకలేస్తూ ఓ 2-3 రోజులకు చనిపోయేది మనిషి. కానీ ఇప్పుడు మనం బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వస్తామా అనేది నమ్మకం ఉందా? అలాంటి సమాజంలో ప్రస్తుతం మనం బతుకుతున్నాం. గతంలో ఎట్లుండే, పైసకే మాత తల్లొట్టి కళ్ళు దాగి ఎర్సికే కలబెట్టి పిట్టలా కొట్టేది. మంచం మీద ఉండి వరిసేల ఇసిరితే ఏడు సేల పచ్చులు ఎగిరిపోయేదమ్మా. గటక అంబలిలోన ఉల్లిగడ్డ కలిపి అంచుకొక్క పచ్చి మిరపకాయ కొరికి కంచు తల్లాల నంచుకు తింటుంటే కమ్మంగా ఆ కూర ఎట్లా ఉండేదిరా. మందు కలిపిన కూడులాయే ఈ రోజుల్లా, మంది కండ్ల నిండా ఊసులాయే వైరామ, ఉప్పు కారం దూరమాయే ఈ రోజుల్లా, సప్పిడే ఆరోగ్యమాయే వైరామ. వాడికి 20 సంవత్సరాలు కూడా ఉండవు, స్వీట్ తినలేడు, ఎందుకురా అంటే షుగరు. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం బతుకుతున్నాం. కాబట్టి ఇప్పుడు నేను ట్రాఫిక్లో పనిచేస్తున్నా కాబట్టి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు షేర్ చేసుకోవాలని ఇక్కడికి వచ్చాను. మన భారతదేశ వ్యాప్తంగా ప్రతి 4 నిమిషాలకు ఒక యాక్సిడెంట్లో ఒక వ్యక్తి చనిపోతున్నాడు. ఒక గంటకు 15 మంది చనిపోతున్నారు. ఒక రోజులో 360 మంది చనిపోతున్నారు. ఒక సంవత్సరానికి 1,50,000 మంది రోడ్డు యాక్సిడెంట్లో చనిపోతున్నారు. కాబట్టి ఎవరైతే ఇక్కడ ఉన్న విద్యార్థులు కానీ, యువకులు కానీ, గ్రామస్తులు కానీ ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ రూల్స్ను తప్పక మనం పాటించాలి. పాటించకపోతే మన జీవితాలే ఆగమయ్యే అవకాశం ఉంటుంది. మన పిల్లలకు కూడా లైసెన్స్ లేని వారికి ఎవరికి కూడా వెహికల్ అనేది ఇవ్వద్దు. ఇస్తే తల్లిదండ్రుల మీద కూడా కేసు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా మంది మీ చుట్టాలకు పక్క ఊర్లలో చూసి ఉంటారు, చిన్న చిన్న పిల్లలు, 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు బైక్లు వేసుకొని పోయి పడి, కింద పడి చనిపోయి వాళ్ళ కుటుంబం, వాళ్ళ పిల్లలంతా ఆగమయ్యే పరిస్థితి ఉన్నది. కాబట్టి అలాంటి విషయాల్లో మీరు చాలా దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ మధ్య కాలంలో చాలా మంది డ్రగ్స్ కు అలవాటు పడుతున్నారు, మత్తు మందులకు అలవాటు పడుతున్నారు, గంజాయికి అలవాటు పడుతున్నారు. ఇది చాలా ప్రమాదకరమైంది. ఎందుకంటే ప్రాథమిక దశలో మనం గనక ఈ విషయాన్ని వాళ్ళ నుంచి దూరం చేయకపోతే రేపు ప్రతి తల్లిదండ్రి మీద వాళ్ళ ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే తల్లిదండ్రులు చెప్పినట్టు ఆ కొడుకులు వినరు, తర్వాత వాళ్ళ చదువులు ఆగమవుతాయి, వాళ్ళు ఇబ్బందులు పడతారు. కాబట్టి గంజాయికి దూరంగా ఉంచాలి. ఇప్పుడు ఇక్కడ పెట్టిన కాన్సెప్ట్ కూడా వాళ్ళు అదే అన్నమాట. వద్దొద్దు గంజాయి, వద్దొద్దు గంజాయి, ఘోరము చేస్తుందయో, ముట్టుకుంటే బతుకు ఆగం చేస్తుందయో. గంజాయి దాని పేరు, ఊరిస్తుంటది నోరు, పొగ నుంచి వచ్చే కారు, నీ ఊపిరితిత్తులు మారు. నీ మెదడును నలిపేసి, ఆలోచన నిలిపేసి, నీ బతుకును నుంచేసి, నిన్ను కాటిలో గలిపేసి, గంజాయి మన బతుకుల గండమవుతాదయో, అందుకే గంజాయి జోలికి పోవద్దయో. కాబట్టి ఈ గ్రామంలో ఉన్న యువకులు ఎవరు కూడా గంజాయికి వ్యతిరేకంగా మీరందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రజల్ని చైతన్యవంతం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఆయుధం ఏంటంటే మన బ్రతుకులు మార్చే ఆయుధం చదువు. మనం చదువుకుంటే మాత్రమే మన బతుకులు మారుతాయి. కాబట్టి మీ పిల్లల్ని మంచిగా చదివించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ పిల్లలు కూడా బాగా చదవాలని కోరుకుంటున్నాను. ఒక్క మా ఇంట్లోనే నలుగురం ఉంటే ముగ్గురం గవర్నమెంట్ జాబులు కొట్టినాం. అంటే ఎంత కష్టపడి చదివితే వస్తాయి మీరు ఆలోచించండి. అందుకని మీ పిల్లల్ని కూడా రేపు భవిష్యత్తులో మంచి ఉద్యోగస్తులుగా తయారు చేయాలని కోరుకుంటున్నాం. పిల్లలు బాగా చదువుతారా లేదా? మీ పిల్లల చదువు గురించి ఒక పాట పాడతాను, మీరందరూ కూడా చప్పట్లు కొట్టాలి. కొడతారా? ఓకే, నేను ఎట్లా పాట పాడతానో దానికి అనుగుణంగా కొట్టాలి. చదువంటే భయమొద్దు అద్దిరబన్న, చదువు తొలిపొద్దు వెలుగంటిది వినరా చిన్న. చదువంటే భయమొద్దు అద్దిరబన్న, చదువు తొలిపొద్దు వెలుగంటిది వినరా చిన్న. ఎందుకు పగలొస్తుందో, ఎందుకు రాత్రవుతుందో, ఉరుముల మెరుపుల మధ్య వాన ఎలా పడుతుందో, ఉరుముల మెరుపుల మధ్య వాన ఎలా పడుతుందో. చదువుకుంటే, నువ్వు చదువుకుంటే తెలుస్తుంది అద్దిరబన్న, చదువు బడికెళితే వస్తుంది వినరా చిన్న. నారే నానారే నానారే నానారే, నారే నానారే నానారే నానారే. పులిమూదే గాలి తుత్తి, నీ భుజాన ఇనుప సుత్తి, గ్యాసు నూనె లాంతరొత్తి, అమ్మోరికి ఊదుబత్తి, అమ్మోరికి ఊదు. ఎలా తయారైనాయో అద్దిరబన్న, నువ్వు చదువుకుంటే తెలుస్తుంది వినరా చిన్న. ఎలా తయారైనాయో అద్దిరబన్న, నువ్వు చదువుకుంటే తెలుస్తుంది వినరా చిన్న.
నారే నన్నా నారే నన్నా నారే నన్నా నారే, నారే నన్నా నారే నన్నా నారే నన్నా నారే. నాకు 2 నిమిషాలే టైం ఇచ్చారు.
లేదు సార్,
నా టైం అయిపోయింది. మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ గ్రామంలో పాటు చిల్పకుంట్ల గ్రామంలో కూడా నాటికల పోటీలు ఉంటాయి. అక్కడ కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. మీరందరికి కూడా మంచి మంచి బహుమతులు ఉంటాయి. ఇక్కడ కూడా నాటికల్ని, సాంస్కృతిక కార్యక్రమాల్ని పెట్టినందుకు ఈ యొక్క నిర్వహణ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you, sir.